ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు, గురువుగారు, మా ఇంట్లో కుటుంబ సభ్యులు ఏదో ఒక సమస్యతో మానసికంగానూ ఆరోగ్యపరంగా ఇబ్బంది పడుతున్నారు. మందులు వాడుతున్నారు, తగ్గడం లేదు. అలాగే ఇంట్లో డబ్బుకు సంబంధించి ఏదో ఒక ఇబ్బంది రావటం, మా ఇంట్లో అమావాస్య వచ్చినా పౌర్ణమి వచ్చినా కుటుంబ సభ్యులు గొడవ పడుతూ ఉండటం, అలాగే భార్యాభర్తల మధ్య ఒక చిన్న కారణం ద్వారా దూరంగా ఉండటం, మాకు ఇంటి ముందు ఇంటి చుట్టుపక్కల మా ప్రాంగణంలో నిమ్మకాయలు, జుట్టు, బూడిద, మిరపకాయలు లాంటివి కనిపిస్తూ ఉన్నాయి, గాజులు లాంటివి కనిపిస్తూ ఉన్నాయి. ఇది కూడా అమావాస్య సమయంలో జరుగుతూ ఉంది. మాకు మేము ఎవరి దగ్గరికైనా వెళ్ళి ఏం జరిగింది ఇలా ఉంది అని అడిగినప్పుడు మీ ఇంటి మీద బ్లాక్ మ్యాజిక్ ప్రయోగించారు, అలాగే మాకు తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయి అని భయం కూడా చాలామంది అంటున్నారు. భయంగా ఉంటుంది, ఎక్కడైనా దాటామని భయంగా ఉంటుంది. ఏదైనా తేలికైన ఉపాయం చెప్పండి, ఇప్పుడు ఇంటి దగ్గరే ఉంటున్నాము కానీ మానసిక భయం విపరీతంగా ఉంటుంది. రాత్రిపూట మా మీద నిద్రపోతున్నప్పుడు ఎవరో వచ్చి కూర్చున్నట్టుగా, ఎవరో కనిపిస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఏదో భయంకరమైన పరిస్థితి, రాత్రి నిద్రపట్టడం లేదు, ఇలా జరుగుతూ ఉంది. బయటపడడానికి తేలికైన మార్గం చెప్పండి అని చాలామంది అడిగారు. ఈరోజు మీకు ఒక అద్భుతమైన ఏంజిల్ నెంబర్ చెప్తాను. అంటే ఇది నియమ నిబంధనలు లేని, ఎలాంటి నియమ నిబంధనలు లేని ఉపాయం. మీరు ఆడవారైనా మగవారైనా చేయవచ్చు, నెలసరి సమయంలో కూడా చేయవచ్చు. భూతాలు, ప్రేతాలు, తంత్రమంత్ర ప్రయోగాలు, బ్లాక్ మ్యాజిక్ నుండి బయటపడడానికి మీకు ఈ నెంబర్ని మీ ఎడం చేతిపై రాసుకోవాలి. ఏ కలర్ పెన్ అయినా పర్వాలేదు. ఇది పర్టికులర్గా మీరు భయపడుతూ ఉన్నా, బ్లాక్ మ్యాజిక్ జరిగిందని అనుమానం ఉన్నా, ఒకవేళ బ్లాక్ మ్యాజిక్ జరిగినా, అలాగే మీ మీద ఏదైనా క్షుద్ర ప్రయోగాలు, తంత్ర ప్రయోగాలు జరిగాయని అనుమానం ఉన్నా వాటి నుండి బయటపడడానికి ఈ నెంబర్ని మీరు మీ ఎడం చేతి మీద రాసుకోండి. చేతి మీద అంటే అరచేతిలో కాదు, ఈ ప్రాంతంలో. మీరు ఇది చేయటం వల్ల, ఈ నెంబర్ని రాసుకోవడం వల్ల తంత్రమంత్ర ప్రయోగాల నుండి బయటపడతారు. దుష్టశక్తుల నుండి బయటపడడానికి కూడా ఈ నెంబర్ రాసుకోవచ్చు. మీరు ఏదైతే ప్రయోగాలు జరిగాయని మీరు గురువుల దగ్గరికి వెళ్ళారు, అంత డబ్బు ఖర్చు పెట్టుకోలేరు, మీరు తగ్గించుకోవాలనుకుంటున్నారు, ఈ నెంబర్ రాసుకొని చెక్ చేసుకోండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. తంత్రమంత్ర ప్రయోగాలు, దుష్టశక్తుల నుంచి బయటపడటమే కాకుండా మీ ఇలాంటి సందర్భంలో కుటుంబ సభ్యులు ఎవరైనా సరే అంటే ఇబ్బంది పడి మంచంలో ఉన్న వారి చేతి మీద ఎవరైనా రాయవచ్చు. అయితే స్నానం చేసే అలవాటు కంపల్సరీగా ఉండాలి. స్నానం చేసిన తర్వాత ఈ నెంబర్ని ఏ కలర్ పెన్నుతో అయినా మీరు రాసుకోవచ్చు. ఇది కూడా ఎడమ చేతి మీద రాసుకోవాలి. ఇది ఏ రోజు నుండైనా మొదలు పెట్టవచ్చు. దీనికి ఒకటి పర్టికులర్గా సమయం లేదు. ఈ నెంబర్ని ఎడమ చేతి మీద మాత్రం రాసుకోవాలి. 28 సార్లు మనసులో తలుచుకోండి. ఒకటి, ఈ నెంబర్ రాసుకున్న తర్వాత గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఇది కంటిన్యూగా 42 రోజులు చేయాలి. ఇది గుర్తుంచుకోవాలి. నెంబర్ వచ్చేసి 1 6 1 7, దాని కింద 0 7 0 7, 1 6 1 7 0 7. ఇది మీరు రాసిన తర్వాత 28 సార్లు తలుచుకోండి. మీరు విధానం చూపిస్తాను. ఇక్కడ రాశారనుకోండి, 1 6 1 7 0 7 రాశారు. దీన్ని మీరు చేతి మీద రాసిన తర్వాత 28 సార్లు మనసులో తలుచుకోండి. నెంబర్ కూడా ఒకదాని కింద ఒకటి రాయాలి. ఈ విధంగా మీరు 42 రోజులు చేయాలి కంటిన్యూగా. మధ్యలో గ్యాప్ రాకూడదు. కంటిన్యూ చేయండి. ఒకవేళ మధ్యలో గ్యాప్ వస్తే మళ్ళీ మొదటి నుంచి చేయటమే. భయాలు తొలగిపోతాయి, బ్లాక్ మ్యాజిక్ నుంచి బయటపడతారు. తంత్రమంత్ర ప్రయోగాలు జరిగాయని అనుమానం ఉన్నా, మీ మానసికంగా ఇబ్బంది ఉన్నా అవి కూడా తొలగుతాయి. చాలామంది అంటూ ఉంటారు, గురువుగారు జరిగిపోయిందండి, చాలా ఖర్చు పెట్టాము, లక్షలు ఖర్చు పెట్టాము, అయినా పోవడం లేదు. ఇది ప్రయత్నించేయండి. తక్కువ డబ్బులతో ఎక్కువ ప్రయత్నం వస్తుందన్న నమ్మలేం. వీటిల్లో ఆ శక్తి ఉంటుంది. అది మనలో ఉన్న మానసిక శక్తిని ప్రేరేపించి ఫలితాన్ని ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఇలాంటి చిన్న చిన్న ఉపాయాలు చాలా చెప్పడం జరిగింది. మన వీడియోస్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. అలాగే మీ అందరికీ నా విన్నపం ఏంటంటే, భయం మీ మనసులో ఉన్నంత వరకు మీరు ఏది చేసినా ఫలితాన్ని పొందలేరు. భయాన్ని తొలగించుకోండి. ఈ నెంబరు అద్భుతంగా భయాన్ని తొలగిస్తుంది. ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.